Hello friends, welcome back to our channel. రక్షణ ఎగుమతి పోర్ట్ఫోలియోను బలోపేతం చేసే దిశగా గణనీయమైన పురోగతిలో చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ బాబా కళ్యాణి నేతృత్వంలోని భారత్ ఫోర్జ్ ఆర్మేనియాకు ఆరు అత్యాధునిక నూట యాభై ఐదు మిల్లీమీటర్ల advanced towed artillery gun system artillery గన్లను విజయవంతంగా పంపిణీ చేసింది. ఈ విజయం రక్షణ సాంకేతికతలో భారతదేశం యొక్క పరాక్రమాన్ని మరియు ప్రపంచ ఆయుధ వ్యాపారంలో దాని పెరుగుతున్న పాత్రను నొక్కి చెబుతోంది. తన రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడంలో ఆర్మేనియా యొక్క నిబద్ధత ఫలితంగా భారత్ ఫోర్జ్ నుంచి మొత్తం తొంభై ఏటీఏజీఎస్ యూనిట్ల కోసం గణనీయమైన ఆర్డర్ లభించింది. దీని విలువ నూట యాభై ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు. ఇది పన్నెండు వందల అరవై ఐదు కోట్లకు సమానం. భారత్ ఫోర్జ్ సామర్థ్యాలపై ఆర్మేనియా ఉంచిన నమ్మకానికి నిదర్శనం రాబోయే మూడేళ్లలో అదనంగా ఎనభై నాలుగు ఏటీఏజీఎస్ తుపాకుల దశల వారీగా రవాణా చేయడాన్ని కాంట్రాక్ట్ వివరిస్తుంది. డిఆర్డిఓ ప్రైవేట్ రంగ రక్షణ తయారీ సంస్థ భారత్ ఫోర్జ్ సహకారంతో దేశీయంగా అభివృద్ధి చేసిన ఏటీఏజీఎస్ తన సాయుధ బలగాలను ఆధునికీకరించడంలో భారతదేశం యొక్క నిబద్ధతకు నిదర్శనం. ఈ అత్యాధునిక ఫిరంగి వ్యవస్థ నూట యాభై ఐదు మిల్లీమీటర్ల క్యాలిబర్ను కలిగి ఉంది మరియు యుద్ధభూమిలో సరిపోలని మందుగుండు సామాగ్రి, ఖచ్చితత్వం, చలనశీలతను అందించడానికి రూపొందించబడింది. ఏటీఏజీఎస్ యొక్క విశిష్టమైన లక్షణాలలో ఒకటి దాని ఆకట్టుకునే శ్రేణి. ఖచ్చితమైన గైడెడ్ ఆయుధాలతో నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగలదు. ఈ విస్తరించిన పరిధి భారత సైన్యానికి గణనీయమైన వ్యూహాత్మక ప్రయోజనాన్ని ఇస్తుంది. ఇది సురక్షితమైన దూరాల నుంచి శత్రు స్థానాలను నిమగ్నం చేయడానికి వీలు కల్పిస్తుంది. ఇంకా ఏటీఏజీఎస్ యొక్క అధునాతన ఆటోమేషన్ మరియు డిజిటల్ సిస్టమ్లు సిబ్బంది అలసటను తగ్గిస్తాయి మరియు కార్యాచరణ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఆర్మేనియా వన్ ఫిఫ్టీ ఫైవ్ మిల్లీమీటర్ల ఏటీఏజీఎస్ ఆర్టిలరీ తుపాకులను సొంత దేశమైన భారతదేశం స్వీకరించడానికి ముందే వాటిని కొనుగోలు చేసిన ప్రారంభ ఎగుమతి కస్టమర్గా చరిత్రలో తన స్థానాన్ని చెక్కింది. ఇది ఏటీఏజీఎస్ సిస్టంపై ప్రపంచ ఆకర్షణ మరియు విశ్వాసాన్ని హైలైట్ చేస్తోంది. ఇది కఠినమైన ఇండియన్ ఆర్మీ యూజర్ ట్రయల్స్ను విజయవంతంగా ఆమోదించింది, దాని ప్రభావం మరియు విశ్వసనీయతను ధృవీకరిస్తోంది. ఆర్డర్ను ఖరారు చేయడానికి ముందు ఆర్మేనియన్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రఖ్యాత పోఖ్రాన్ శ్రేణిలో ఏటీఏజీఎస్ తుపాకుల యొక్క రెండు నెలల సమగ్ర మూల్యాంకనాన్ని నిర్వహించింది. ట్రయల్స్ సిస్టమ్ యొక్క అసాధారణ సామర్థ్యాలు మరియు ఖచ్చితత్వాన్ని ప్రదర్శించాయి. ఆధునిక యుద్ధంలో గేమ్ చేంజర్గా ఏటీఏజీఎస్ ఫిరంగి తుపాకులను బలోపేతం చేసింది.
ఈ విజయంతో రక్షణ పరికరాల తయారీలో అగ్రగామిగా భారత్ ఫోర్జ్ ఖ్యాతి మరింత పటిష్టమైంది. ఏటీఏజీఎస్ ఫిరంగి తుపాకులు వాటి ఖచ్చితత్వం మరియు మందుగుండు సామాగ్రికి ప్రసిద్ధి చెందాయి మరియు ఆర్మేనియా కొనుగోలు నిస్సందేహంగా దాని జాతీయ భద్రతను బలపరుస్తోంది. భారత్ ఫోర్జ్ తన అంతర్జాతీయ భాగస్వాములకు అత్యాధునిక రక్షణ సాంకేతికతను అందించడానికి కట్టుబడి ఉంది. అధునాతన సైనిక పరికరాలను నమ్మదగిన ఎగుమతిదారుగా భారతదేశం యొక్క స్థానాన్ని పునరుద్ఘాటిస్తోంది. ఈ విజయగాథ గ్లోబల్ డిఫెన్స్ మార్కెట్లో భారతదేశం యొక్క స్థితిని పెంచడమే కాకుండా దాని మిత్రదేశాలతో దేశం యొక్క వ్యూహాత్మక సంబంధాలను మెరుగుపరుస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.